నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ప్రజల ఇబ్బందులను గుర్తించి వారి సమస్యలు తక్షణమే పరిష్కరించాలని జిల్లా సంయుక్త కలెక్టర్ భావన విశిష్ట తెలిపారు. ఎస్టీలు విభిన్న ప్రతిభావంతులు ప్రత్యేక పీజీఆర్ఎస్ కార్యక్రమం నాలుగో శుక్రవారం స్థానిక కలెక్టరేట్ లో జరిగింది. అన్ని మండల తహసీల్దార్తో వీక్షణ సమావేశం ద్వారా ఆమె మాట్లాడారు. జిల్లా సంయుక్త కలెక్టర్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ప్రజల నుంచి వచ్చిన అర్జీలను స్వీకరించి తక్షణమే పరిష్కార మార్గం చూపారు. మిగిలిన సంబంధిత శాఖల అధికారులు పరిశీలించి విచారించాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో బాపట్ల ఆర్డీఓ పి గ్లోరియా, వివిధ శాఖల జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
కరెంట్
కరెంట్ ఉంటే మీకు కరెంట్ చార్జెస్ పే చేయాల్సింది కదా. So they are telling that they need current connection also.
ఇది కరెంట్.
ఇది రోడ్ సంబంధించి
సిస్టమ్.
మన లెవెల్లో.